గైస్, నాకు ఎప్పుడు లేనిది ఈ ఇయర్ దివాళీ చాలా భయం అవుతుంది బాంబులు పేల్చడానికి. ఎప్పుడైనా నేనే ముందు పడి మంచి పేలుస్తుండే, బట్ ఏంటో ఈసారి ఫుల్ భయం అవుతుంది. అది పేలుస్తున్నది గుండె దడ్ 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 అంటుంది నాకు. ఇప్పటికే మస్తు లేట్ వచ్చిన నేను. అంటే యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనుకున్నా, బట్ రేపు కూడా దివాళీ కదా అని చెప్పేసి రేపు కట్టుకుంటా. ఎందుకంటే ఈరోజు ఎక్కువ టైం దొరకలేదు రెడీ కానికి. అండ్ రెడీ అయినామంటే మనం వీడియో తీయకుండా రీల్స్ తీయకుండా ఉండలేము కాబట్టి నా నెయిల్ నేనే పెట్టుకున్నా, బాగుంది కదా, నచ్చింది. ఫస్ట్ టైం ఇలా కొత్త షేడ్ ట్రై చేసా. ఓకే, ట్రై చేద్దాం బాంబులు వెళ్ళి. ఇక్కడ లేని కోతులు అందరు ఇక్కడనే ఉన్నారు. ఆడ ముగ్గురు కోతులు, ఈడ పెద్ద కోతి అందరికంటే నువ్వే.
ఇంకా గైస్, మా దివాళీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈసారి దివాళీ మా బ్రదర్సే పేల్చారు, ఎందుకంటే ఎందుకో ఈ ఇయర్ అంత ఇంట్రెస్ట్ రాలేదు ఏమో తెలీదు. బట్ కాల్చాము, బట్ ఎక్కువ కాల్వలే, అన్నీ మా తమ్ముడు అన్నయ్య వాళ్ళే కాల్చారు. బట్ ఫర్ షూర్ నేను ఈ మధ్యలో ఏ ఫెస్టివల్ అయితే వస్తుందో ఆ ఫెస్టివల్కి కంపల్సరీగా మంచిగా రెడీ, మంచిగా వీడియో తీసి నెక్స్ట్ డేనే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు ఈ మధ్యలో వీడియోస్ అప్ టు డేట్ ఏ ఫెస్టివల్కి ఆ ఫెస్టివల్కి ఇట్లా ఒక టైంకి అప్లోడ్ చేసేంత టైం దొరకట్లేదు. నాకు తెలిసి మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తోటి దివాళీ అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారు. అండ్ మేము అయితే మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాం చేసుకున్నంత వరకు. ఇక్కడ చూడండి, నేను మా చెల్లి సుందరి సుందరి డ్యాన్స్ వేసేస్తున్నాము.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మా తిక్కేందో కానీ ఆ దివాళీ రోజు సుందరి సుందరి డ్యాన్స్ ఎన్నిసార్లు వేసామో ఏంటో మేమైతే. నేను Diwali first day vlog and second day vlog కూడా ఈ దీంట్లోనే పెట్టేస్తా. నేను అటు ఇటు చేసి ఒక్కటే స్కై షాట్ పెట్టిన ఈ వీడియోలో. ఇప్పుడు మా తమ్ముడు స్కై షాట్ పేలుస్తున్నాడు. స్కై షాట్ సంథింగ్ పైన చూడండి ఎంత మంచిగా వచ్చిందో ఇక్కడ. నాకు అట్లా వస్తే ఎంత మంచిగా అనిపిస్తుందో ఏంటో. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఈ క్రాకర్స్ ఇవి రెండే కాల్చిన అంతే. దాని తర్వాత ఒక స్కై షాట్, ఇవి రెండు తప్ప నేను ఏవి కాల్వలే. మా తమ్ముడు ప్రతి ఒక్కటి కాల్చేసిండు. ఇగో నేను స్కై షాట్ పేల్చేది వీడియో ఇది. పైన అయితే మంచిగా ఒక ఎఫెక్ట్ వచ్చేసింది చూడండి. నేను కాలుస్తుంటే నాకు ఇక్కడ భయం అవుతుంది, బట్ స్టిల్ నా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఎంకరేజ్ చేస్తున్నారు, భయపడిస్తారు కూడా. బట్ స్టిల్ ఏదో ఒకటి మంచిగా అయితే నేను భయపడుకుంటానే పెట్టిన, ఎందుకంటే పెద్ద పెరుగుతా కొద్దీ నాకు బాంబులు పేలవనికి భయం అవుతుంది. ఇంకా ఇప్పుడు ఇదైతే మా దివాళీ సెకండ్ డే అనమాట. మేము ఓన్లీ నార్మల్గా రీల్స్ తీసుకొని మాట్లాడుకున్నాం అంతే.
ఇప్పుడు స్కై షాట్స్ పెడుతున్నారట చూడండి ఫాస్ట్గా.
యా, అందరం యాక్చువల్గా. సో టైం చాలా నైట్ అవుతుంది, ఆయన చేస్తున్నాం ఆపేసి.
ఇక్కడ మా ప్లాన్ ఏంటంటే మేము ఇక్కడ రీల్స్ చేసుకుందాం అనుకున్నాం. ఎవరంటే నేను ఇంకా ఒక అక్క. సో ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు బాంబులు పేలుస్తున్నారు. డ్యాన్స్ చేస్తుంటే మాకు డిస్టర్బెన్స్ వస్తుందని ఆడ పక్కన నించున్నాం. ఇక్కడ అక్క కూడా బాంబులు పేలుస్తుంటే చూసి కూడా భయపడుతుంది.
ఇంకో మేము ఇక్కడ రీల్స్ చేస్తుంటే ఇద్దరు కోతులు పైనుంచి ఏ. సో ఈమె నేను ఇద్దరం డ్యాన్స్ ప్లాన్ చేసుకున్నాం. సో రీల్స్ చేసుకుందాం అనుకుంటున్నాం. We both are doing reels.
వీళ్ళేమో పెడతారని.
ఇంక ఇద్దరు కోతులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు డిస్టర్బ్ చేస్తుంది మమ్మల్ని. యా, ఇగో నెంబర్ 1 డిస్టర్బెన్స్ గాయ్ మా కాలేజీలో మొత్తం ఈడే.
లే కృతిక లే.
ఉన్నారు.
ఆడ ఆడ.
అక్కడ తీస్తున్నా, పెట్టు.
అమ్మో, రియలిస్టిక్ గా తీస్తుంది వీడియో. ఎక్కడ డోరా బుజ్జి.
ఏ తీయండి రా. ఆహా, జుట్టు డాన్సర్ గైస్, మన ఛానల్కి పెద్ద డాన్సర్ ఈమె. ఆడ పెడుతున్నారు స్కై షాట్స్.
నాకు అంటలే.
హాయ్
గైస్, ఇంకోటి ఉంది, ఇంకా చూడండి.
గైస్, ఇక్కడ రీల్స్ చేద్దామని కూర్చుని నించున్నా. కొంచెం అక్కడ పక్కన ఒక లుక్ ఇచ్చుకోండి, అంకుల్స్ ఒకటే చూస్తున్నారు.
అటంతా చూపెట్టుకొని
నాకు సిగ్గు అవుతుంది డ్యాన్స్ చేయడానికి. సో వెనకాల ఇద్దరు కోతులు ఉన్నారు కెమెరా బ్యాక్ సైడ్. నా కెమెరామ్యాన్ చాలా కష్టపడుతున్నాడు నా కోసం.
కష్టపడుతున్నాం, కష్టజీవులు. మెన్షన్ చెయ్యు.
కష్టపడుతున్నారు ఇద్దరు.
Who are they both?
ఎవరంటే నా ఫ్రెండ్స్. నా కోసం వాళ్ళతో చాలా కష్టపడుతున్నారు. హనీ అక్క కూడా నాతో చేస్తుంది. కృతిక వేయలేదు, టుమక్ టుమక్ చేసినాం ఇంతకుముందు.
నేను చేయలేదు.
ఇంకా మేమైతే స్కై షాట్స్ పేల్చేసినాం కదా, ఇప్పుడు రాకెట్స్ పేలనీకైతే పైనకి వచ్చేసినాము.
రాకెట్ పెడుతు. ఏ చేతులొద్దు, మెల్లగా పెద్ద పెద్ద రాకెట్లు పట్టుకొచ్చారు. స్కై బాగుంది ఈరోజు.
పైకి పెట్టాలి స్కై. అరే నువ్వు లైట్ పెట్టినా అది ఏం చేసినావా? సరే.
నర్షన్ నర్షన్ మెల్ల.
ఓ నా చెయ్యి.
ఏ నర్షన్.